ఎమ్మెల్యే గారికి శాలువాతో మన మీటింగ్కి వచ్చినందుకు సత్కారం చేస్తూ గట్టిగా చప్పట్లతో ఆహ్వానం పలకాలని సుస్వాగతం. సంబరాల కార్యక్రమం చాలా సంతోషం సార్. తమరు బిజీ చేయాల్సిందిగా మీరు గౌరవ మంత్రి గారు తలపెట్టిన కార్యక్రమం ఈ ప్రభుత్వంలో అందరికన్నా ప్రాధాన్యతనిస్తూ ప్రతి వాళ్ళ నుంచి అడిగితే దాదాపు పదకొండు రకాల స్కీముల పేర్లు వాళ్ళే అనేది కూడా వాళ్ళు క్లియర్ గా కూడా ప్రతి ఇంటికి చేరిన అంశాలను కూడా ప్రస్తావించడానికి కూడా సుముఖంగా ఉన్నారు. ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తారు.
లక్ష రూపాయలు తీసుకున్నాం ఫస్ట్, ఒక యాభై వేలు తీసుకున్నాం. తర్వాత ఇప్పుడు సీసీఎల్ కింద ఒక యాభై వేలు తీసుకున్నాము. ఇంకా మనకు ఇందిరమ్మ ఇండ్లక ట్రైనింగ్ ఇచ్చిండ్రు. ట్రైనింగ్ ఇస్తే మేము పోయినాం. సార్ చెప్పింది, సార్ సార్ చెప్పింది, సార్ అందరు చెప్పినందుకు వెళ్ళాను. ఆ రోజు ఆ రోజు వెళ్ళాను. రోజు మూడు వందలు మేస్త్రి లెక్కలనే పోయినాము. పోదని అనుకున్నాం కానీ ఆయన పోయినా సార్ ఇక పని చూసి పోవాలనిపించింది సార్. ఇక పోయినాం, చేసినాము, అమౌంట్ అది పడుతుంది పడుతుంది అని చెప్పేసింది సార్. ఇంకా అంతే సార్.
ఈ కా- మహిళా సంఘంలో ఉన్నందుకు ఆడవాళ్ళకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత కరెంటు, బస్సు సౌకర్యము, ఫ్రీ బస్సు, ఆ, రుణమాఫీ, ఇందిరాశక్తి ఇందిరాశక్తి పదకొండు కార్యక్రమాలు సాఫీగా జరుగుతున్నాయి. అలాగే మా మా గ్రామంలో ఇల్లు లేని వాళ్ళకు, భూమి లేని వాళ్ళకు, నిరుపేదలకు అందరికీ కూడా ప్రభుత్వం సహకరిస్తుంది. ఆ, ఎవరికి ఎవరి కులవృత్తి ప్రకారం వాళ్ళకు పథకాలు అందుతున్నాయి. ఆ, అందులో నేను పొందుతున్న పథకాలు, నాకు ఫ్రీ బస్ వచ్చింది, రెండు లక్షల రుణమాఫీ అయింది. ఆ, మాకు ఇల్లు ఉంది కాబట్టి ఇంకా ఇల్లు సౌకర్యం అవసరం లేదు. ఆ, రైతు భరోసా వచ్చింది. ఆ, అలాగే మంత్లీ ఇయర్లీ సిక్స్ థౌజండ్ వస్తున్నాయి. కరెంటు, గ్యాసు, ఎన్ని పథకాలు ఉన్నాయో నాకు అన్నీ అందుతున్నాయి. నేను ఈ కా- మా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నందుకు గర్వకారణంగా ఫీల్ అవుతున్నాను సార్. అందరికీ నమస్కారం.
నా పేరు సంతోష. నీ జగదీశ్వర్ మహిళా సంఘంలో సభ్యురాలిని. ఇక్కడ ఫస్ట్ నేను ఇందులో చేరి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది సంఘంలో చేరి. ఇక్కడ ఫస్ట్ యాభై వేలు తీసుకున్నా, ఇప్పుడు రెండు లక్షల యాభై వేలు తీసుకున్నాం సంఘం తరఫున. మా సంఘం బాగానే నడుస్తుంది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది నాకు కొత్తగా. ఇందిరమ్మ ఇల్లు కోసము లక్ష రూపాయలు లోన్ తీసుకున్నా, ఇంకా తీసుకోలేదు, ఇప్పుడు పెట్టుకున్నా. సార్ అడిగితే ఒక వారం రోజుల్లో వస్తుందని చెప్పారు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ తరఫున ఫ్రీ బస్ ఉంది నాకు. ఆ, కరెంట్ బిల్లు కరెంట్ బిల్లు ఉంది. రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు వచ్చింది. ఒక ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. సన్న బియ్యం సన్న బియ్యం రేషన్ కార్డు ఇవ్వలే, ఇప్పుడు వచ్చింది కానీ రాలేదు. కాంగ్రెస్ తరఫున నాకు ఇవి అందుతున్నాయి.
అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఏదో నాకు తెలిసింది చిన్నగా మాట్లాడాలని అనుకుంటున్నా.
అంతలో కూడా పెడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వము అంటే ఇంతకుముందు కూడా ఉంది ప్రభుత్వము ఏమో, కానీ ఇప్పుడైతే ప్రభుత్వంలో ఉన్న పథకాల గురించి అయితే చాలానే సదుపాయాలు అనేవి సక్రమంగానే నడుస్తున్నాయి. ఒకటి ఏంటంటే గృహజ్యోతి కరెంటు ఫ్రీ వస్తుంది. అలాగే మా బావ మా బావగారికి ఇల్లు కూడా శాంక్షన్ అయింది, అందుకు చాలా హ్యాపీగా ఉంది. అలాగే బస్సు కూడా ఫ్రీగానే ఉంది. మాది ఇక్కడ నుంచి చాలా దూర ప్రాంతం అన్నమాట. ఇంతకుముందు ఏదో తిప్పలు పడిపోతుంటిమి, కానీ ఇప్పుడు బస్సు ఫ్రీ అయినందుకు కొంచెం నయమే అనిపిస్తుంది. మాది నారాయణఖేడ్ మండలం, సంగారెడ్డి డిస్టిక్. అక్కడ నుంచి ఇక్కడ రావాలంటే కొంచెం ఇబ్బందిగానే ఉంటుండే. నేను ఎక్కువ సార్లు ఏం ప్రయాణించలే, కానీ పోయినంత మాత్రానైనా కొంచెం బెటరే అనిపిస్తుంది. ఎందుకంటే అవే డబ్బులు మనం ఎవరికో హెల్ప్ చేసినట్టుగా ఏదో భావించి ఒక ఏదైనా పనికి వాడుకోవచ్చు అనేది నా ఉద్దేశం అన్నమాట. ఇంకోటి ఏంటంటే దీంట్లో గ్యాస్ సిలిండర్ కూడా ఎవరికైతే ఫ్రీ ఇంతకుముందు వచ్చాయో వాళ్ళకు సబ్సిడీ కింద కూడా అమౌంట్ పడుతున్నది. ఇంకా పనులలో ఏమైనా పెండింగ్ ఉంటే కూడా అవి కూడా సార్ వాళ్ళు చేస్తామనే చెప్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్క పని, ప్రతి ఒక్క పథకము ఈ ప్రభుత్వంలో పేదలకు ఖచ్చితంగా అందుతుందనే అనుకుంటున్నాము. ఎందుకంటే ప్రభుత్వం స్టార్ట్ అయ్యి కూడా ఒక పదహారు పదిహేను నెలలే అవుతుంది కాబట్టి కొంచెం లేట్ అయి ఉండవచ్చు, కానీ ఇంకా చాలా సంవత్సరాలే ఉంది, ఇంకా ఏం అయిపోలేదు, ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి అట్లా ఉంది. ఎవరు కూడా నిరాశ చెందొద్దు. ఎందుకంటే ఇంతకుముందు సార్ మాట్లాడుతుంటే మాకు అది అందలేదు ఇది అందలేదు అని అనుకుంటున్నారు, కానీ అర్హులైన వారికి తప్పనిసరిగా అన్నీ అందుతాయి. అది.
అవకాశం దొరికినందుకు నిజంగా పది లక్షలు అంటే ఆ కుటుంబానికి ఎంతో ఆదరణ లభిస్తుంది. ఇది ప్రభుత్వం మీకు ఏమైనా మేము అండగా ఉంటామని గొప్ప సందర్భం ఈ రోజు కలిగినందుకు గట్టిగా చప్పట్లతో కృతజ్ఞతలు తెలియజేయవలసిందిగా ఎమ్మెల్యే గారితో మనకి సంబరాలను అందించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మేడం సీతక్క గారికి గట్టిగా చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేస్తూ అందమైన సందర్భంగా కేక్ కట్ చేస్తున్న సందర్భంగా thank you sir.
గట్టిగా ఒకసారి చప్పట్లు. చేసిన మేలును మర్చిపోకుండా మనం మెలగాల్సిన ఆవశ్యకత.
వేదికను అలంకరించిన పెద్దలు, మా కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, అధికారులు, అందరికీ నమస్కారం. మీరందరూ కూడా ఆశీర్వదించి ఓట్లు వేస్తే మేము అధికారంలోకి వచ్చింది, అంతే కదా. మీరు ఓట్లు వేసినందుకే కాంగ్రెస్ వచ్చింది. ఇందిరమ్మ రాజ్యం వస్తుందని మేము చెప్పినాం, దాన్ని మీరు నమ్మి ఓట్లు వేసారు. ఓట్లు వేసినందుకు ఈరోజు రాజ్యంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. అధికారంలో రాగానే మా ఆడబిడ్డల ఓట్లతోటి మేము వచ్చినామని చెప్పి మీ అందరికీ కూడా ఆర్టీసీలో ఫ్రీ బస్ ప్రయాణం చేసినాం. అది ఉంచాలనా? మంచిదేనా? ఫ్రీ బస్సు మంచిదేనా? ఇంకా మధ్యలో ఏదైనా ఊరు పోతుంటే ఓ పెద్ద మనిషి అడిగింది, నాకు ఫ్రీ బస్ తీసి సార్ అర్జెంటుగా అన్నది. ఎందుకమ్మా ఏమైందంటే మెల్ల షోలో చెప్తుంది, మా కోడలి పిల్ల ఇట్లుంటలేదు, ఊరికి అత్తగారింటికి తల్లిగారింటికి పోతుంది అంటే. అట్ట గిట్లా మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా? లేదు కదా. ఒకరిద్దరికి ప్రాబ్లం ఉంది, కానీ నూట తొంభై రెండు కోట్ల ప్రయాణాలు జరిగినాయి మహిళలై. ఓ పది మందికి ప్రాబ్లం ఉంటే ఉండొచ్చు, కోడలతోటి పడదో ఇంకోటితోటి పడదో, దానికి మేమేం చేస్తాం. కానీ నూట తొంభై రెండు కోట్ల మహిళలు ప్రయాణం చేసిర్రు. ఒకరు ఒకసారి చేసిర్రు, రెండుసార్లు చేసిర్రు, పదిసార్లు చేసిర్రు. ఇది భారతదేశంలోనే ఒక చరిత్ర. ఎంత ఆదాయింది మహిళలకు లెక్క కట్టిర్రా? నేను అసెంబ్లీలో మొట్టమొదటిసారి ఒకసారి చెప్పిన, ఐదు వేల కోట్లు సంవత్సరంలో మహిళలకు వాళ్ళ జేబులకు మనం పెట్టినట్టు ఐదు వేల కోట్ల రూపాయలు మహిళలకు ఇచ్చినట్టు ఈ ఉచిత బస్సు ప్రయాణం అని ఆ రోజు చెప్తే ప్రతిపక్షం వాళ్ళు నవ్విర్రు, ఏడికెళ్ళి అయితే అని. ఈరోజు లెక్కలు ఇస్తే ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మహిళలకు మిగిలిన ఈ సంవత్సరంలో. నూట నూట తొంభై రెండు కోట్ల ప్రయాణాలతోటి మా మహిళలకు మిగిలింది ఆరు వేల ఐదు వందల కోట్లు. అంటే మహిళల కోసం ఎంత ముందు చూపుతోటి కాంగ్రెస్ గవర్నమెంట్ మా రేవంత్ రెడ్డి గారు మేము ఆలోచిస్తున్నామో మీరు అర్థం చేసుకోవాలి. దాని తర్వాత మీకు ఉచిత కరెంటు కూడా ఇచ్చినాం. తొంభై తొమ్మిది శాతం గృహాలల్లో ఈరోజు గ్రామాలల్లో ఫ్రీ కరెంటు వాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఇల్లు వేరైతే ఇంకో మీటర్ తీసుకుంటున్నారు, దానికి కూడా ఫ్రీ కరెంటు వస్తూ ఉంది. సన్న బియ్యం ఈరోజు నూటికి నూరు శాతం రేషన్ షాపుల నుంచి తీసుకొని పోతున్నారు మా ఆడబిడ్డలు. గతంలో ఏమైతుండే, రేషన్ షాపులలో దొడ్డు బియ్యం వస్తే కార్డు ఇస్తుండే, ఆయన ఇన్ని పైసలు ఇస్తుండే, తీసుకుపోయి బజార్కు పోయి మళ్ళీ జేబులకి వెళ్ళి సన్న బియ్యం కొని పిల్లలకు వండి పెడుతుండే. ఇప్పుడు అది లేదు, చక్కగా రేషన్ షాపుల నుంచి తీసుకొని పోయి ఇంట్లో పిల్లలకు వండి పెట్టే పరిస్థితి ఈరోజు వచ్చింది. రాబో రాబోయే రోజుల్లో రేషన్ షాపులల్లా ఒక ఆరు నెలల తర్వాత రేషన్ షాపులల్లో మళ్ళీ మీకు వేరే సరుకులు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా గవర్నమెంట్ ఆలోచిస్తుంది. గతంలో తొమ్మిది రకాల సరుకులు ఇచ్చేది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అప్పుడు గతంలో ఈ కేసీఆర్ వచ్చి దాన్ని ఎగరగొట్టిండు. అప్పుడు మీకు చింతపండు ఏమేమి ఇచ్చేదో మీకే తెలుసు, నాకంటే ఎక్కువ. ఏమిచ్చేదమ్మా?
చింతపండు, పప్పు, చక్కెర, మంచి నూనె, ఇంకా మిరప్పొడి ప్యాకెట్. మొత్తాన్ని మీద తొమ్మిది రకాల వస్తువులు ఇచ్చే. మళ్ళా ఇప్పుడు అది ఇవ్వాలని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు. కాకపోతే కొద్దిగా జర పైసలు జమ కావాలి, జమ అయినాక మళ్ళీ ఇస్తారు. ఒక్కటి మీరు అర్థం చేసుకోవాలమ్మా, రుణమాఫీ చేసినాము, రైతు భరోసా చేసినాము, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఎన్ఆర్ఈజిఎస్కు పోయే కూలీలకు కూడా, అమ్మ జర్ర ఐదు నిమిషాలు మాట్లాడదు, జర ఆగండి, ఇంకా మీ మహిళా సంఘాల్లో మీరు మాట్లాడుకుంటారు కదా, నేను వచ్చినప్పుడు ఐదు నిమిషాలు నా మాట విను. ఇంది ఇందిరమ్మ ఇండ్లలో ఇందిరమ్మ ఎన్ఆర్ఈజిఎస్ పథకం కూడా ఇచ్చి భూమి లేని వాళ్ళకు కూడా పోయిన సంవత్సరం ఇచ్చినాం, మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. సన్న ఒడ్లు పండించిన రైతులు, మీరంతా రైతు కుటుంబాలే, వాళ్ళకు బోనస్ ఇచ్చినాం. ఇన్ని రకాలుగా మంచి ప్రయత్నాలు, మంచి కార్యక్రమాలు మేము చేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మేము ఏదైతే మీకు వాగ్దానాలు చేసినామో అన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పూర్తి చేస్తాం. ఒక చిన్న విషయం మీకు చెప్తా. మన ఊరు బుద్ధారం చెరువు ఉంది. వర్షాలు బాగా పడితే పైనుంచి నీళ్ళు వస్తే ఆ చెరువు నిండుతుంది. నిండినాక ఏం చేస్తాం? రైతులు పొలాలకు ఆ నీళ్ళను పారించుకుంటారు, పంట పండుతుంది. మూడు నాలుగు నెలల తర్వాత చెరువు ఎండిపోతుందిగా. ఎండిపోతుందా? అట్లనే ఉంటుందా? ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మళ్ళీ వర్షాలు పడితే మళ్ళీ చెరువు నిండుతుంది. గవర్నమెంట్ కూడా అంతేనమ్మా, మీరందరూ ఆలోచన చేయాలి. గవర్నమెంట్ కూడా మీ దగ్గర ట్యాక్స్ కలెక్షన్ అంతా చేసుకుంటాం, చేసుకొని ఒక కుప్ప అవుతుంది. ఆ కుప్ప అయితే మీకు రైతు రుణమాఫీయో రైతు భరోసానా ఇంకో కార్యక్రమం ఇస్తాం. ఇచ్చినాక మళ్ళీ అది ఖాళీ అవుతుందిగా, మరి గల్లపేట నిండినాక టైం పడుతుంది కదా, ఆ మూడు నాలుగు నెలలు మళ్ళీ టైం పడుతుంది. మళ్ళీ నింపుకున్నాక మళ్ళీ మీకు రైతు భరోసా ఇంకోటి ఇంకోటి మీకు ఇస్తాం. ఈ రెండు మూడు నెలలు ఖాళీగా ఉన్నప్పుడు ఏం చేస్తారు ప్రతిపక్షం వాళ్ళు? ఎక్కడవా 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 అనుకుంటా లొల్లి చేస్తారు. ఇది మీరు అర్థం చేసుకోవాలి. ఈ ప్రభుత్వము గతంలో ఉన్న ప్రభుత్వాల కంటే కూడా రైతు సంక్షేమము, మహిళా సంక్షేమం గురించి ఎక్కువ ఆలోచిస్తుంది. పెట్రోల్ బంకులు పెట్టిస్తున్నాం మహిళలకు, మీకు క్యాంటీన్లు పెట్టిస్తున్నాం. మా ముఖ్యమంత్రి గారు ఒకటే అంటారు, మా అక్కలకు చెల్లెళ్లను నేను కోటీశ్వరురాలను చేస్తా, మన మహిళా సంఘాలకు ఇంకా డబ్బులు ఇప్పిస్తా. ఇప్పుడు కొన్ని మహిళా సంఘాలు ఇరవై లక్షలు కూడా దాటినాయి, కొన్ని యాభై లక్షలు దాటినాయి. అట్లా కోటి రూపాయల దాకా సంఘాలకు ఇచ్చేటట్టుగా మా గవర్నమెంట్ ప్రణాళికలు చేస్తూ ఉంది. మీరు ఇట్లనే మీ సంఘాలను మంచిగా నడుపుకోండి, మీ సంఘాలను బ్రహ్మాండంగా నడుపుకోండి. మెల్లగా మెల్లగా కోటి రూపాయల దాకా మా గవర్నమెంట్ ఎండ్ అయ్యే లోపల మిమ్మల్ని అందరినీ కూడా కోటీశ్వరులు చేసే బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. వెనకటికి చిన్నప్పుడు నేను మా ఊరికి పోతుంటే మా నాయనమ్మ ఊర్లోనే ఉంటుండే, బాగా తెలివిగలది. ఉట్టిగా అడిగిన ఒకసారి గిట్టనే ఎలక్షన్లు ఉంటే ఎవరికి వేస్తావమ్మా అంటే, ఎవరికి వేస్తాం కదా సర్పంచ్ ఏడుంటే గాడినే వేస్తామని. ఎందుకు సర్పంచ్ అంటే మరి గాయన్నే కదా, నేను ఏమన్నా కబురు పంపితే వచ్చి నాకు పని చేసి పెడతాడు, అందుకే సర్పంచ్కి వేస్తా అని. అంటే ఆ సర్పంచ్ ఏ పార్టీ ఆమెకు తెలియదు, ఆమె ఏం చెప్తే అది చేస్తుంది. ఆ వెనకటికి ఆమె ఎంత తెలివైన మాట చెప్పింది, ఎందుకంటే నా ఊర్లో అధికారం ఎవరికి ఉంటే వాళ్ళకు ఓటేస్తే నా పనులు అవుతాయి. ఇక చిన్న సూత్రం ఆమె మాకు ముప్పై ఏళ్ళ క్రితం మాకు చెప్పింది. గదే సూత్రం ఈరోజు మీరు ఆలోచనలు చేయాలి. వెనకటికి మా నాయనమ్మ నాకు చెప్పిన మాట ఇప్పుడు కూడా వర్తిస్తుంది. ఈరోజు అధికారంలో ఎవరున్నాం? కాంగ్రెస్ పార్టీ ఉంది. రేపు మీ సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, మీ వార్డు మెంబర్ కానీ అధికారంలో ఉన్న పార్టీకి ఓటేస్తే మీకు అయ్యే పనులు చాలా తొందరగా అవుతాయి, అంతేనా కాదా? కాబట్టి ఇది మైండ్లో పెట్టుకోవాలి మీరందరూ. ఖచ్చితంగా మా నాయకులకు కూడా నేను చెప్తా ఉన్నా, ప్రతి ఇంటికి పోవాలి, వాళ్ళ సమస్యలు ఏమున్నాయి, వాళ్ళకి ఇబ్బందులు ఏమన్నా ఉంటే వాళ్ళ ఇబ్బందులను పరిష్కరించే ప్రయత్నం మీరు చేయాలి. మీతోటి కాకుంటే మా దగ్గరికి తీసుకురావాలి. ఏదైనా ఆఫీసర్కు చెప్పైనా ఏ సమస్య ఉన్నా కూడా పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తాం. గతంలో మీకు ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, వెనకటికి ఎన్ని వచ్చినాయి సుధాకర్ రెడ్డి గారు? నూట ముప్పై ఐదు అప్పుడు వచ్చినాయి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మధ్యలో పదేళ్ళు వచ్చినాయి, ఏమన్నా రాలే. మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వచ్చింది, మీరు అందరు తీసుకొచ్చి ఇందిరమ్మ రాజ్యం. మళ్ళీ ఇప్పుడు ఎన్ని వచ్చినాయి? డెబ్బై ఇండ్లు ఇచ్చినాం ఫస్ట్ బేస్లా. ఐదు ఐదు లక్షల రూపాయలు మీ అకౌంట్లలో వేస్తారు. మామూలు విషయమా అమ్మ? ఒక ఇల్లు కట్టుకోనికి ఒక జీవితకాలం కావాలి. గదే ఆశ పెట్టి కేసీఆర్ మనతోటి పది పది సార్లు ఓట్లు వేయించుకుండు, కానీ ఒక్క రూపాయి మన ఇంటి కోసం ఇయ్యలే. మరి ఏం బాగు చేసినట్టు? వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తుంటే గిదే అడగాలి, ఏం చేసిర్రు నాయనా మీరు పదేండ్లు, అప్పుడు ఇందిరమ్మ చేసిన పనులే ఇక్కడ ఉన్నాయి కానీ మీరు కొత్తగా ఏం చేసిర్రు అని చెప్పి మీరు అడగాలి. ఇప్పుడు మేము డెబ్బై ఐదు ఇండ్లు ఇంటికి ఈ ఊరికి ఇచ్చినాం. మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా ఇస్తాం. ఇండ్లు లేని ప్రతి పేదవాళ్ళు ఇండ్లు కట్టుకునేటట్టుగా ఆ ఇల్లు కూడా మా మహిళల పేరు మీద, మా ఆడబిడ్డల పేరు మీద, అక్కల చెల్లెల పేరు మీదనే రాసిస్తాం. ఇది పక్కా, ఇక దీంట్లో మార్పు ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేయండి. నేను ఇంకో మాట చెప్తున్నా, ఇక్కడ మీరు మహిళా సంఘాల్లో ఉన్నారు. మహబూబ్ నగర్లో నేను ట్రైనింగ్ సెంటర్ పెట్టిన, మరి మీకు తెలుసో తెలియదో కొంతమందికి తెలిసి ఉంటుంది. ఇప్పటికీ వెయ్యి మంది మహిళలు మా దగ్గర ఉచితంగా ట్రైనింగ్ పొందిండ్రు. టైలరింగ్ కోర్సు కావచ్చు, బ్యూటీషియన్ కోర్సు, కంప్యూటర్ కోర్సులు కూడా ఆ మహిళలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ మా హన్వాడ మండలంలో కూడా మీరందరూ కోరుకుంటే ఇక్కడ కూడా ఒక ట్రైనింగ్ సెంటర్ పెడతాం. ఈ చుట్టుముట్టు గ్రామాల్లో కేవలం మహిళల కోసమే. చాలామంది ఏమంటారంటే పెళ్ళైనాక కంప్యూటర్ ఎందుకు? నేను అడిగిన వచ్చినామని చంటి పిల్లని తీసుకొని వచ్చింది. ఎందుకమ్మా నీకు ఎందుకమ్మా అంటే, ఎందుకొద్దు సార్, రేపు ఈ పిల్ల స్కూల్కు పోతే ఏమైనా హోంవర్క్ గీంవర్క్ ఉంటే నేను ఆమెకు హెల్ప్ చేస్తా కదా, లేకుంటే నన్ను కింద చూస్తారు మా వాళ్ళు. ఆత్మగౌరవం కోసం, ఆత్మవిశ్వాసం కోసం నేను కంప్యూటర్ నేర్చుకుంటున్నా అని చెప్పి ఆ తల్లులు చెప్తా ఉన్నారు.
ఎప్పుడు ఇంట్లో ఉండాలంటే నాకు బోర్ కొడుతుంది, ఏదైనా నేర్చుకుంటే నా కాళ్ళ మీద నేను నిలబడతా, మా అత్తమామలకు నా భర్తకు సహాయం చేస్తా నేను అని చెప్పి చాలామంది ముందుకు వస్తూ ఉన్నారు. అట్లా మనం ఆడపిల్లల్ని చదివించుకోవాలి, మనం కూడా చదువుకోవాలి, మనకేమన్నా ట్రైనింగ్ కావాలంటే నేర్చుకోవాలి. ఇప్పుడు కుట్టు మిషన్ ట్రైనింగ్ చాలా మందికి రాదు, వాళ్ళందరికీ కూడా టైలరింగ్ ఏర్పాటు చేయిస్తా. త్వరలోనే హన్వాడ మండల కేంద్రంలో మీకోసం ఒక ట్రైనింగ్ సెంటర్ నేను పెడతా. దానికి మీరందరూ కూడా గ్రామాల నుంచి ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క బ్యాచ్ మీరు వస్తే ఈ మూడున్నర సంవత్సరాల్లో హన్వాడలో ఉన్న మహిళలందరూ కూడా ఏదో ఒక స్కిల్ దాంట్లో వాళ్ళు ట్రైన్ అయ్యి ఉండాలి. అది వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయని కాదు, మీకు ఆత్మవిశ్వాసం కలగాలి, మీ పిల్లల ముందు మీరు గర్వంగా నిలబడాలి, మేము ఇది నేర్చుకున్నాం మాకు వస్తుంది ఇది అని చెప్పి చెప్పేటట్టుగా మీరందరూ కూడా తయారు కావాలని కోరుకుంటూ మళ్ళీ ఎప్పుడన్నా మీ ఊరికి వచ్చినప్పుడు మీ అందరితో కూడా మాట్లాడతాం. ఈ డెబ్బై ఐదు మంది ఎంతమంది ఉన్నారు ఈడ ఇండ్లు ముగ్గు పోసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? సరే అమ్మ, మీరు తొందరగా ఇండ్లు కట్టుకొని మరి దసరా లోపల కట్టుకుంటారా? దసరా లోపల కట్టుకుంటే మీరు పిలిచినా పిలవకున్నా మీ ఇంటికి వచ్చి చాయ్ అయిపోతా. పిలుస్తారు మీరు. ఒకవేళ మీరు మర్చిపోయినా ఇక మేము మా సుధాకర్ రెడ్డి సాబ్ని అడుగుతా, ఏ ఏ ఇల్లు పూర్తి అయిపోయింది, ఏ ఇల్లు గృహప్రవేశం చేసుకుంటారని లిస్టు తీసుకొని నేను మీ ఇంటికి వస్తాను. ఎందుకంటే భగవంతుడు నాకు ఈ అవకాశం ఇచ్చాడు. ఇంతమందికి ఇండ్లు కట్టించుకోనీకే నేను మీకు కాగితాలు ఇచ్చే అవకాశం ఆ భగవంతుడు రేవంత్ రెడ్డి గారు నాకు ఇచ్చారు. మా చెల్లెళ్ళు అక్కలు ఈరోజు ఇంతమంది ఒక ఇంటి వాళ్ళు అవుతా ఉన్నారు. ఇంతకంటే పుణ్యం, ఇంతకంటే సౌభాగ్యం ఈ జీవితంలో ఇంకొకరికి దొరకదు. మా జీవితంలో ఒక్కరు ఇల్లు కడితే పోతాం, గృహప్రవేశం, ఐదుగురు ఇల్లు కడితే పోతాం. కానీ ఈ రోజు నాకు రేవంత్ రెడ్డి గారి పుణ్యాన, మన కాంగ్రెస్ ప్రభుత్వం పుణ్యాన మూడు వేల ఐదు వందల మంది నా అక్క చెల్లెళ్ళు గృహప్రవేశానికి పోయే భాగ్యం ఈ సంవత్సరమే కలుగుతా ఉంది. మళ్ళా వచ్చే సంవత్సరం మళ్ళా మూడు వేల ఐదు వందల మంది మా తల్లులు మళ్ళా గృహప్రవేశాలు చేసుకుంటారు. అందుకే మీరు ఎమ్మెల్యేగా చేసినందుకు భగవంతుడి పుణ్యాన్ని నాకు ఇస్తున్నాడు. దానికి మీ అందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ. మా గ్రామాన ఇందిరా మహిళా రైతు సం మహిళా సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా వందలాది మంది మహిళలు ఒక దగ్గర భూమి కూడి సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారంటే వాళ్ళు కోరుకున్న ఇందిరమ్మ రాజ్యం వచ్చింది. మహిళల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఉచిత బస్సు ప్రయాణంతో సహా మహిళల కోసం వాళ్ళకు లోన్లు ఇవ్వడం కావచ్చు, వాళ్ళకు ఇన్సూరెన్స్ చేయించడం కావచ్చు, ఇంట్లో ఎలక్ట్రిసిటీ ఉచిత విద్యుత్ ఇవ్వడం కావచ్చు, ఇట్లా అనేక సంక్షేమ కార్యక్రమాలు మహిళల కోసం చేస్తూ ఉన్నాం. ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేరు మీద ఇస్తూ ఉన్నాం. దీంతో మహిళలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఇంట్లో ఈరోజు సన్నబియ్యం వండుకొని వాళ్ళ పిల్లలకు పెడతా ఉన్నారు.
చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఎన్ని రేషన్ కార్డులు ఉంటే అన్ని రేషన్ కార్డులకు మనిషికి ఆరు కిలోలు సన్నబియ్యం ఇస్తా ఉన్నాం. దీనితో ఒక పండుగ వాతావరణం నెలకొన్నది. గతంలో పండుగ రోజే సన్నబియ్యం వండుకొని తినేవాళ్ళు పేద కుటుంబాలు, కానీ ఇప్పుడు ప్రతిరోజు పండుగ చేసుకుంటా ఉన్నారు. అందుకే ఈ గవర్నమెంట్ వచ్చినాక వాళ్లకు అన్ని సంక్షేమ పథకాల్లో వాళ్లకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కుతుందని సంతోషంతో సంబరాలు చేసుకుంటా ఉన్నారు. బుద్ధారంలో ఈ సంబరాల్లో మేము మా నాయకులందరం కూడా పాల్గొన్నాం.